ఎఫ్ ఆర్ అద్దం వస్తారో చూస్తా డే అన్నా వీళ్ళిద్దర్ని లోపలికి తీసుకుపోనిరా సరే అన్న థ్యాంక్స్ అన్న అన్న ఉడతా బాస్ కర్కే అన్న రేయ్ వాళ్ళని ఇక్కడికి పంపించావ్ నేను పంపించడం ఏంటి సార్ ఆడే తీసుకెళ్ళిపోయాడు నిన్ను చంపేస్తా ఇట్లా అయితే నిజం చెప్పడా నయుడు ఆ బొంబాయికేమొచ్చిన యుగంద్ర నాకు అప్ప చెప్తా నిమిషంలో నిజాం కక్కేస్తుడరా వాటిని రమేణ నమస్తే అన్న ఈ యుగంధర్ వీడితోటి నిజం చెప్పిస్తాడు మీరు కూల్ గా ఉండండి నా పేరు యుగంధర్ యుగంధర్ నేను ముంబై నుంచి వచ్చాను అక్కడ నేనంటే అందరికీ నువ్వు నిజం చెప్పకపోతే నీ నాలుక కోర్స్ సరే మీరు ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చినా నెలిక్ కోసేస్తే నిజం ఎలా చెప్తారు సార్ ఆడి పేరు కత్తిసేనండి ఊరు తిరుపతి అండి మేఘన్నా జాగ్రత్త అండి సంబంధం తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను ఆడి ఎత్తుకొచ్చేవా నీ లాజిక్ ప్రకారం అంతే కదన్నా వెంక్వైరీ చేసి తీసుకురా అట్టాకి సరే నిజం చెప్పేశానుగా నేను వెళ్ళొచ్చా సార్ సోపులు అమ్ముకోవాలి అబద్ధం చెబితే పంపించేవాడిని నిజం చెప్పావు మరి ఇంకెడకెళ్తావరా ఆడి దొరికేంత వరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే సలేదావు అలా ఈ ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి సరే ఏకంత కోడికి ఇరవై రూపాయలు మసాలా ఎందుకు సార్ నేను ఎక్కడ ఉంటానండి లెక్కలు బాగా వచ్చి నీకు మా అమ్మాయి ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురు వెళ్ళిపోతాను తన కోసం పది మందిని చంపడానికైనా సిద్ధం నేను చావడానికైనా సిద్ధం ఆ రంగులు నాలుగు నువ్వు అదుపులో పెట్టుకోకపోతే ఐదు వందల అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో చాలా థ్యాంక్స్ అమ్మా నా పుట్టినరోజు చూడాలన్న కోరిక కోరిన నీ ఇలాంటి దొరకడం నిజంగా తమ్ముడు అదృష్టం అదే చికెన్ అదిరిపోయిందన్నా సూపర్ నేనే చేసా ఇంకేసుకో తమ్ముడు వెరీ నైస్ వెరీ నైస్ సూపర్ అసలు మీ ఇద్దరి లవ్ ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది అసలు మీ ముందు ఎవరికి తమ్ముడు అంటే అన్నా మా లవ్ మ్యాటర్ ఎవరికైనా చెప్తే వాళ్ళ అన్నయ్యకి తెలిసిపోద్దని భయపడి ఎవరికి చెప్పకూడదని ఫిక్స్ అయ్యావన్నా కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా యూ తమ్ముడు వాళ్ళన్నే కాదు ఎవరు వచ్చినా సరే మీ పెళ్లి నేను జరిపిస్తా తమ్ముడు తనకి ధైర్యం నేను చెప్తా ఇంట్లో ఉంటే డేంజరే అన్నా నువ్వు ప్రేమికుల కోసమే ఎంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా ప్రజల కోసం నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా ప్రజల కోసం అవునన్నా నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో నవత రానికి యువకుడివి అట్టడుగు వర్గాల ఆశా జ్యోతివి వెళ్ళన్నా వెళ్ళు కొన్ని లక్షల సమస్యలు నీ కోసం వేట్ చేస్తున్నాయి ప్రజలు నీలాంటి ఒక నాయకుడిని కోరుకున్నారు గుడులు కట్టించుకో విగ్రహాలు పెట్టించుకో జేజేలు కొట్టించుకో ఆ లక్షల సమస్యలను తీర్చు ప్రజలు ఒక నాయకుడి కోసం వేట్ చేస్తున్నారు అది నువ్వే కావాలి వెళ్ళన్నా వెళ్ళు

అసలు మా నాన్న ఎంత పెద్ద వెళ్ళమో తెలుసా నాకెందుకు ఎరకాలేదా విలన్ గిరిబాబు ఆయన కడుపులో నువ్వు ఊటుడే దరిద్రం ఏంట్రా అవుతున్నావు ఏం లేదన్నా చూస్తావేంట్రా ఇల్లు అడుగు ఇగో అమ్మా చేయి లేదు బాబు ఏ అడుక్కోనికి రాలే కత్తి సినిమా నీళ్ళు ఇదేనా కాదా ఎవడరా నువ్వు ఇది నా మొగుడు కృష్ణ భగవాన్ గారి ఇల్లు కత్తి పగిలింద పగిలిందానా అదేందానా కానీ పేరు చెప్తే బస్తువుల్లో కాదు ఇంట్లో కూడా వాడు వస్తా లేదు కాస్త

ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం పచ్చి పులుసు నాగేశ్వర గారికి డిస్కో స్టార్ నాగేశ్వర గారికి గురుగారు మీకు వచ్చారు ఫ్యాన్స్ అయితే పంపించు కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు అలాగే చెప్పండి అక్కడి నుంచి వచ్చారు యుగంధర్ హైదరాబాద్ నుంచి వచ్చాం ఓకే డేట్ ఎప్పుడు ఇండోరా అవుట్డోరా సౌండ్ లైటింగ్ మీద మాదా ఎంత మంది కావాలి చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ రెడీగా ఉన్నారు యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ బాబు కావాలా నన్నే మేనేజ్ చేయమంటారా మేము వచ్చింది మీ కోసం అలా కొడుకు నా కొడుకు నాకే ఎన్నో సార్లు డబ్బేంతా అన్నా ఇప్పుడు మనం గిని దూలు కప్పుకపోతే శంకర్ అన్న మనల్ని మటర్ చేస్తాడు పచ్చి పులుసు గారు మీరు అర్జెంట్ గా మాతో పాటు హైదరాబాద్కి మా శంకరన్న దగ్గరికి రావాలి నేనెందుకు రావాలరా వాడు ఏమైనా నాలాగ రికార్డింగ్ డాన్స్ చేస్తాడా సెంటిమెంట్ తో విలనజం ప్లే చేస్తుంటాడు ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లపోతే మమ్మల్ని చంపేస్తాడు మా సంక్రాంత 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 ఎవడు హైదరాబాద్ కి లిక్కర్ కి లిక్కరా ఓం నమో శివ రుద్రాయ ఓం నమో సితి కంఠాయ ఓం నమో హరనాగ భరణాయ ప్రణవాయ ఢమ ఢమరు కనానందాయ ఓం నమో భస్మాంగాయ భస్వాయో హిమ శైలా వరణాయ ప్రమదాయ ధిమి తాండవ కేయ గడి పాపం తీసుకొచ్చా లెక్కర్ శంకర్ అంటే నువ్వేనా భయ్యా బై నీ అబ్బా అమ్మ నీ తీసుకుని రమ్మని నీ కొడుకు ఫోన్ కొట్టవు అడ్డ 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 ఫోన్ కొడితే వచ్చేడాని కాడే వన్ నాట్ ఎయిట్ కాదు భయ్యా వరెస్ట్ నా కొడుకు నిన్ను చంపేస్తాను అంటే రాడా అస్సలు రాడు వాడికి నాకు పడదు మన వాడికి అంత నైట్ మీకు మందులో చెప్తాడు వినండి మందులోనే ఎందుకు వినాలి ఎప్పుడు మందులోనే వినాలి చెడెప్పుడు చెవిలోనే చెప్పాలి బంగారం ఎత వస్తువులు చెప్పలే నాన్న నాన్న ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు ఇదిగో వాడు ఫోటో అంటే ఈ ఫోటో తీసుకెళ్ళి పిల్ల తీసి రైల్వే స్టేషన్ లో బస్ స్టాండ్ లో అంటించిమంటావా డ్రెస్ అనుకున్నాను మనిషి కూడా అక్కడే ఉండిపోయావా వైన్ షాపులో అతికించండి ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఫ్రీ అని ప్రకటించండి పాతాళంలో దాక్కుండా పట్టుకొచ్చి మీకు ఇస్తారు మందుకంత పవర్ ఉంది భయ్యా చూడు బంగారం ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఇంకో సుమోలో ఇంకో బ్యాచ్ నెక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఒక సుమో సిటీలో వెతకమనండి రే యుగందా నువ్వు అవుట్స్కర్స్ లో వెతకరా సపరేట్ గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి వీడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తున్నాడా పాల్పడానికి ప్లాన్ ఇస్తాడా ఆ నాకు అర్జెంట్ గా కృష్ణ ఒక్కడు వర్షం భద్ర డివిడీలు తెప్పించండి ఎందుకు ఆ సినిమాలో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు మన కథలో ఫెయిల్ అవ్వకూడదు ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి సార్ వాడి ఫాదర్ దొరికిశాడు కదా నేను బయలుదేరచ్చా తాగి పడేసిన చీప్ లెక్క బాటలో ఉన్నాడు ఎవడీ మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే పేరు లవ్ కుమార్ భయ్యా లవ్ కుమార్ భయ్యా ఈ ఇన్వెస్టిగేషన్ లో మనకి బాగా పనికొస్తాడు చూడు బంగారం మీరు మందేసి పడుకోండి మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడ ఉన్న పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడే మీకు అప్పగించే బాధ్యత మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి దశని ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి అలాగే అన్నా సీన్గా మర్యాదగా అమ్మాయిని వదిలిపెట్టి తిరుపతి పారిపో ప్రాణాలతో బ్రతికిపోతావు చూడు నీకు కావాల్సింది అమ్మాయి కదా ఇచ్చేస్తా కానీ సముద్రానికి కోపం వస్తే సునామీ వస్తది భూమికి కోపం వస్తే భూకంపం వస్తది అదే మా అన్నోరత మాస్టర్కి కోపం వస్తే సమరసింహారెడ్డి అయిపోతాడు చూడు యుగంధర్ చూస్తున్నా కదా ఒక వైపే చూడు అలాగే రెండో వైపు చూడాలనుకోకు చచ్చిపోతావు అరే నీ గడ్డం మీద మంచిది నిజమైన గడ్డమే అయితే దాదా చూసుకుందాం ఇది ఒరిజినల్ అన్న ఇప్పుడు టాగోర్ అవుతాడు తెలుగు భాషలో ఇంగ్లీష్ భాషలో హిందీ భాషలో ఆ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం ప్రేమికుల్ని విడిదీయడం బచ్చ అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు అరే అరే చౌకప్పల్లో ఎనీ సెంటర్ ఎనీ గల్లీ ఎనీ పాన్ షాప్ ఎక్కడైనా సరే ఉడతా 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 అన్నిప్పుడు రాగాడా అరే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు సుర్రు సమ్మైపోయింది బ్యాగ్ బెండ్ అయిపోద్ది నెక్స్ట్ ఏంటో చెబుతాడు ఏంట్రా ప్రజా జీవితం ఫుల్లారా ఇంకో ఫుల్ నీది నోరా బోరా ఎంత తాగుతావరా నువ్వు తాగే మందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా మీకు విషయం తెలుసా సేమ్ స్టైల్ మందు మనిషి ఒకేసారి పుట్టాయి మందు లేకుండా మనిషి ఉండగలడు కానీ మనిషి లేకుండా మందు ఉండలే సార్ టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్తావు ఇలాంటి టెన్షన్ పడితే గ్యాంగ్ డిస్టర్బ్ అవుతాయి మీరు కూల్ గా ఉండండి నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవదు వాడు ఎక్కడ ఉన్నా దొరుకుతాడు అన్నా సిటీ కాలే దగ్గర చోటప్పుడు వృతభాస్కర్ రెడ్డి దగ్గర కూడా మిస్ అయ్యాడు అంటున్నా మిస్ ఏం స్కెల్ వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడు అనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పా అర్థమైంది కథ సెచ్చింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట ఓకే ఆ యుగందర్ గాని బైపాస్ రోడ్ లో చేయమనండి వాడు తప్పనిసరిగా దొరుకుతాడు పడేంటర్ ఎంత ఉన్నాడు నన్ను అలా టెన్షన్ పెడుతున్నాడు బోరింగ్ మూడు అడుగులు ఉంటుంది దానికి డెప్త్ వంద అడుగులు ఉంటుంది మనం డెప్త్ చూడాలి కానీ బోరింగ్ చూడకూడదు వాడు బోరింగ్ అయితే నేను డెప్త్ వాడు డెఫినెట్ గా దొరుకుతాడు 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 రే తగుబోతున్నాయ ఈసారి ప్లాన్ మిస్ అయిందో నిన్ను వాడిని బయటికి లాగుతా నా కర్తవ్యం వాడిని మీకు పట్టించడం నా కర్తవ్యం ఆ అమ్మాయిని మీకు అప్పగించడం నా కర్తవ్యం ఈ లెక్కడంలో నా శాస్త్ర జీవితాన్ని గడపడం వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే ఎన్ని తాగైనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి కలిగేదాకా మీ రౌడీల వరకు మనశ్శాంతి నా మనశ్శాంతి కోసం ఆర్డర్ చేయండి లెంకడేళ్లకు బాగా చెప్పారా పుట్టుపిలి నీ మీ తండ్రి కొడుకులు దేం జన్మరా నెక్స్ట్ బలైపోతాడు

ఇలా తయారీ వచ్చాయి దొరికాశీర్వదించండి బనానా బాబా స్వామి బనానా బనాబా స్వామి నాకు కమలంటుంది స్వామి కమల పిల్లలు పుడతారు ఎప్పు నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామి తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి మంచి ప్రశ్న నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబానయ్యా పెళ్ళై పదేళ్ళయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి బాధ ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అడ్డు పెట్టిన ఏం కర్మ గెల్లగల్ల గెల్లకెళ్ళ గెల్లగల్ల కాస్తానే సూపరు సూపరు ఏముంటావు ఈ కాసా వేసుకుంటే కోరికలన్నీ బయట బాబు అయ్యో అమ్మా ఈ సైకిల్ నేను దొక్కలేదు

ఇందాక మిస్ అయ్యావు ఇప్పుడు మిస్ అవ్వరా అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు ఎక్కువ తాకండి సింహ గారు లివర్ బొక్క అడిపోద్ది రే వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు ఏడేలే నీ తండ్రి కొడుకులు పడితేళ్ళో నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరా ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోన లేపేశాడు బైక్ తో సుమోన మీ ఫోన్ కి ఉందా అవునండి సార్ నా దగ్గర ఉంది ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమోన లేపొచ్చా సార్ థాంక్యూ సార్ ఓకే సార్ లేపొచ్చండి సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తా బైక్ తోటో లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ్ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి కాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడే ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే పెడితే వస్తుంది వాడికి ఎక్కడ పొగ పెడితే వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడి పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే తిరుపతి విలన్స్ లాస్ట్ లో ఎందుకు తెచ్చిపోతారు ఇప్పుడు నాకు అర్థమైంది సీనిగడిలో ఇదేంట సార్ ఎవరండి మీరు ఏ పచ్చి పులుసో మావే నువ్వా ఆయన మేకలా నువ్వు పిల్ల అరిసేయండి ఓహో నీకు ఇన్ని కుదరొచ్చా ఆశంకర్ గారికి కావాల్సిన తీసుకొచ్చాడు మా సీనిగా అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాలం నిలబెట్టాడు నిజంగా తెలియదు సార్ అబద్ధం మానవ గుణం నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పడం నా గుణం చెప్పిస్తాను ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్న ఆ సీను గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకు మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మా తీసుకో బాబు జోడికేయాలి బైస్టానుకుంటా తీసుకోండి సిడిగాడు దొరికిస్తాడు కొబ్బరి తీసి ఆ పండదు కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా తీసుకో బాబు కూడా నా బ

నాకు ఇప్పిస్తా అన్నారు అన్నయ్య ఉంటే అవర్ తీసుకొని అలాగే విడిపోతాడు వైట్లో కూడా తీసుకొచ్చేయండి చెప్పండి రాబోంకే అన్నయ్య అక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డాన్స్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్ నాన్న గోకే రండి ఏడా మీది ఓకే వైస్ ఎండ్రై మీటింగ్ ఇడ్డిని కూడా పండే ఇంకా నువ్వేంటి మళ్ళీ రాకు తగిలీ మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది

ఇదేదో తేడాగా ఉంది నా వల్ల కాదు నేను బాత్రూమ్కి వెళ్ళి వచ్చేస్తా నువ్వు తిని పట్టుకొని ఒరిజినల్ తీసుకెళ్తే నాకు ఈ గతి పట్టింది ఇప్పుడు డూపిని తీసుకెళ్ళనుకో చెప్పేస్తాను ఈక ఈక నా బతుకు ఏక పక్క చేస్తాను కదా నేను తీసుకెళ్ళా ఈక నాకు ఎదురు చెప్తున్నావా నేను ఎవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ రాజండే అబ్బాయి రాజురా అబ్బాయి రాజా తిల్ రాజేం కాదు చెప్తే అమ్మ రౌడీలు నేను

ఎస్కపో చట్టా ఇదంతా పచ్చి పులుసు కొడు డ్రామా పచ్చి పులుసు ఎక్కడ ఎక్కడరా ఎలా ఉంది పచ్చి పులుసు ప్లానింగ్ ఏరా నా కొడుకును చంపుతానంటే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా ఏ పచ్చి పులుసు ఏయ్ రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు డాక్టర్ వైద్యం చేస్తాడు కానీ కళాకారుడు ఏమైనా చేయగలరా డాక్టర్ తీస్తే ట్రస్ట్ మార్చుకొని వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా అంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తే చాలు టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చక్కగా చెప్పను